భద్రాచలంలో జరుగుతున్న భావనాప్రియ సాహితీ కార్యక్రమంలో శతావధాని ఆమదాల మురళి గారు చక్రవర్తి గారి భావసుందరి కావ్యాన్ని పరిచయం చేస్తూ, అందులో ఒక పద్యంలో సారా, బీరు, జిన్ మొదలైన పదాలు తీసుకొని రాసినట్టుగానే పద్యం ఉందని
నీవై జంట భావములకు సారము నీవై. భావాలు ఎప్పుడు రెండు రెండుగా ఉంటాయి. ఎప్పుడు ఇద్దరి భావాలు ఒకే రకంగా ఉండవు. సారం మాత్రమే ఒకే రకంగా ఉంటుంది. సారం ఎప్పుడు ఒకే రకంగా ఉంటుందంటే ప్రణయం ఉన్నప్పుడు సారం ఒకటే అవుతుంది. ప్రణయం లేకపోతే సారం కూడా ఒకే రకంగా ఉంటుంది. మనం ఈ మీటింగ్ పెట్టుకోవాలనేసి, మీటింగ్ పెట్టుకోవాలని ఒక మీటింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ మీటింగ్ పెట్టుకోవాలని ఇంకో మీటింగ్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఎట్లుంటాయి భావాలు? భిన్నంగానే ఉంటాయి. సారం ఏమిటి? మీటింగ్ పెట్టుకోవాలనే సారం. కానీ ఆలోచనలు మాత్రం భిన్నంగా ఉంటాయి. కాబట్టి జంట భావములకు సారము నీవై బీరువోక మదిని బిగియబట్టి రమ్ము రమ్మటంచు ప్రార్థించినన్ రావు చిత్తమెల్ల కుదుప చిమ్మటంచు. మీకు మత్తెక్కిందని అనుకుంటాను. గురువు గారు ఏం చేశారు? ఆ స్థాయిని పాటించారు. మొదట సారా ఇచ్చారు, ఆ తర్వాత కొంచెం క్వాలిటీ పెంచి బీర్ ఇచ్చారు, ఆ తర్వాత రమ్ ఇచ్చారు, తర్వాత జిన్ ఇచ్చారు. ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం నాకు తెలియదు. మొత్తానికి కొంచెం స్టేటస్ అయితే.